మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
మహాదేవ నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, సంక్రాంతి పండుగ మన తెలుగు వారందరికీ చాలా పెద్ద పండుగ. అయితే ఈసారి ఆ డేట్స్ విషయంలో కాస్త కన్ఫ్యూజన్ అయితే నెలకొందనమాట. Bhogi, సంక్రాంతి, కనుమ ఏ ఏ డేట్స్లో వచ్చాయి కాస్త కన్ఫ్యూజన్ ఉంది. అలాగే మరి పండగ పూట మనకి సంవత్సరం మొత్తం కూడా కలిసి రావాలంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, అలాగే ద్వాదశ రాసులు వాళ్ళందరూ కూడా ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులకు చాలా దూరంగా ఉండాలి, మీ మాటలో వివరించండి గురుగారు.
తప్పకుండా అబ్బా. ముఖ్యంగా మన ఛానల్ వీక్షిస్తున్నటువంటి వారందరికీ కూడా Bhogi, సంక్రాంతి, కనుమ శుభ ఆశీస్సులు, భోగభాగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు మీకు అమ్మవారు ఆ అలన్వేల్ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి, అదేవిధంగా లక్ష్మీ అమ్మవారు, దీంతో పాటుగా చక్కగా కూడా అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి అనుగ్రహాలు మీకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందుగా Bhogi. Bhogi అంటే భోగభాగ్యాలు. అదేవిధంగా అసలు వాస్తవానికి ఈ 3 రోజులు కూడా అత్యంత అద్భుతమైనటువంటి పండుగ. ఇది రైతులకు సంబంధించినటువంటి పండుగ. చక్కగా వారు పెట్టుకున్నటువంటి ఆ యొక్క పంటపై విశ్వాసం, ఆ పంట ఇంటికి తెచ్చుకోవడాలు చక్కగా ఇదే రోజులలో అవ్వడము ఎంతో విశేషము. కొన్ని కొన్ని ప్రాంతాలలో ఎడ్ల బండ్లకు అంటే ఎడ్ల పంద్యాలు, ఎడ్ల బండ్ల పంద్యాలు లైక్ అవి కూడా ఉంటవి. అదేవిధంగా Bhogi పండుగ ఒకరోజు ముందు అటు ఒకరోజు ముందు ఇటు అనేటువంటిది ఎప్పుడూ వస్తూ ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా సూర్యుడు ప్రతి నెలలో ఒకసారి సంచారం చేస్తూ ఉంటాడు. నెలకొకసారి ఒక రాశి మారుతూ వెళ్ళేటువంటి క్రమంలో దక్షిణాయనము, ఉత్తరాయణము ఇవన్నీ కూడా ఉంటాయి. మనకు ఎగ్జాక్ట్లీ 15వ తారీఖు 14వ తారీఖు ట్రావెల్ మొదలైనటువంటి సూర్యభగవానుడు 15వ తారీఖు కల్లా కూడా మకరంలోకి ప్రవేశించేటువంటి క్రమంలో దీనిని ఉత్తరాయణ పుణ్యకాలంగా చెప్పబడుతూ ఉన్నది ఈ రోజు నుండి. కనుక మరి ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలము అంటే దేవుళ్ళకు ఒక మేలు కొలుపు ఉత్తరాయణం అంటే. ఇక్కడ మన బాడీలు కానీ మన శరీరాలు కానీ మన వ్యవస్థ కానీ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటుంది. ఈ 6 నెలలు చాలా ఫాస్ట్గా ఉంటుంది. మరి ఇట్టి సందర్భాలలో సూర్యుడు 6 నెలలు దక్షిణాయనంలో, 6 నెలలు ఉత్తరాయణంలో ప్రయాణం చేసేటువంటి క్రమము. మొట్టమొదటిది 14వ తారీఖు Bhogi పండుగ రాబోతూ ఉన్నది. మరి 14వ తారీఖు Bhogi పండుగ ఉదయాత్పూర్వము సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి, సూర్యునికి నమస్కరించుకోవాలి. సూర్యునికి నమస్కరించుకున్న తర్వాత చక్కగా కూడా ఈరోజు నాడు ఒంటికి చక్కగా నువ్వుల నూనె రాసుకోవాలి. రాసుకున్న తర్వాత స్నానాది కార్యక్రమాలు చేసుకోవాలి. ఉదయాత్పూర్వం Bhogi మంటలు వేస్తారు. మరి Bhogi మంటలు వేసిన తర్వాత Bhogi మంటలలో తాటి ఆకులు కానీ, లైక్ ఫర్నిచర్స్ కానీ ఇవన్నీ కూడా Bhogi మంటలలో వేసుకొని చక్కగా కూడా నమస్కరించుకొని వాటి చుట్టూ కూడా ప్రదక్షిణ చేసి నమస్కరించుకుంటారు. ఇక స్నానాది కార్యక్రమాలు, ఈ నువ్వుల నూనె రాసుకోవడాలు, స్నానాది కార్యక్రమాలు, నువ్వుల ఉండలు తినడాలు ఇవి ఎంతో శ్రేష్టంగా చెప్పబడుతూ ఉన్నవి. అంటే ఎందుకు అంటే బదరికా వనములో శ్రీమన్నారాయణుడు, అదేవిధంగా బ్రహ్మ ఈశ్వరుడు అక్కడ తపస్సు చేసుకునే క్రమంలో దేవతలందరూ కూడా వారి తపస్సుకు మెచ్చి ఆ యొక్క బదరికా పండ్లు అంటే రేగు పండ్లను వారిపై పడేటువంటి విధంగా అనుగ్రహాన్ని ఇస్తారు. అంటే వర్షం కురుస్తుంది. సో అదొక ప్రాముఖ్యత. అదేవిధంగా మరి ఇంకో అద్భుతమైనది ఏమిటి అంటే చిన్నపిల్లలకు చక్కగా కూడా వారికి దిష్టి తగలకుండా, దిష్టి దోషం ఉండకుండా రేగు పండ్లు, అదేవిధంగా కొంత మనకు బంతి పువ్వులు, 1 రూపీ కాయిన్స్, చెరుకు గడలు ఇవన్నీ కూడా పిల్లలపై చక్కగా వేసి Bhogi పండ్లు చేసుకుంటూ పిల్లలు ఆడుకుంటూ ఉంటే తల్లులు మురిసిపోతూ ఉంటారు, తల్లిదండ్రులు. సో 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, 7 8 సంవత్సరాల లోపు మ్యాక్సిమం 10 సంవత్సరాలు దాటితే ఇక వారికి పోయరు. ఈ విధంగా మనకు Bhogi అనేటువంటిది జరిగిపోతూ ఉంటుంది. రెండవ రోజు 15వ తారీఖు సంక్రాంతి, మకర సంక్రాంతి. దీని పేరే మకర సంక్రాంతి. అంటే చక్కగా కూడా సూర్య భగవానుడు మకర రాశిలోకి ప్రవేశించేటువంటి క్రమంలో దేశం మొత్తము కూడా కొంతము వేడి వాతావరణం ఏర్పడుతుంది. చలి వేరు, బాగా చల్లగా ఉన్నటువంటి సందర్భంలో కొంత వెచ్చగా ఉండేటువంటి పరిస్థితిగా ఈ సూర్య భగవానుడు మనకిస్తున్నాడు. ఇక ఇది ఎంటర్ అయినాక 1 month after Shivaratri, exactly 1 month లోపు శివరాత్రి ఉంటుంది. ఇక శివరాత్రికి శివశివ అని చలి అయిపోయినటువంటి నెక్స్ట్ డే నుండి ఈపు వలగొడతాడు ఇక బిగ్ బాస్. ఈసారి మాత్రం మామూలుగా లేవు ఎండలు, చాలా జాగ్రత్తగా ఉండండి. మామూలుగా అంటే మామూలుగా కాదు, ఇక 2026లో రచ్చ రంబోల అంతే. సో వడదెబ్బలు తాకి మరణించేటువంటి వారి సంఖ్య చాలా అధికంగా ఉండబోతూ ఉన్నది 2026లో. కనుక చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి 2026లో. సో ఏది ఏమైనప్పటికీ కూడా 2026లో 15వ తారీఖు చక్కగా కూడా సంక్రాంతి. మరి ఈ రోజు నాడు ఇంటి ముందు చక్కగా రగ్గవల్యాది ముగ్గులను పెట్టుకొని, ఇంటి ముందు గొబ్బెమ్మలను పెట్టుకొని, పితృదేవతలను స్మరించుకుంటూ, పితృదేవతల యొక్క ఫోటోలను చక్కగా శుభ్రపరిచి వారికి నచ్చినటువంటి పిండి వంటలు కానీ వారికి నచ్చినటువంటి వంటలను అక్కడ సమర్పిస్తూ, అదేవిధంగా ఎవరైతే సంక్రాంతి పండుగ రోజు ఒక గుమ్మడికాయను దానంగా ఇస్తారో సంక్రాంతి పండుగ రోజు పితృదేవతలకు తర్పణాలు కూడా విడిచిపెడతారు. తర్పణాలు విడిచిపెడతారో వీరికి అత్యంత అమోఘమైనటువంటి ప్రతిఫలం ఉంటుంది. మనం ఈ ఎగ్జాక్ట్లీ 15వ తారీఖు మకర సంక్రాంతి రోజు గోకర్ణ క్షేత్రంలో మనము మన ఆధ్వర్యంలో మోక్ష నారాయణ నాగబలి అనేటువంటి పూజను నిర్వహిస్తున్నాం. ఇదే ఇందులో భాగంగా పితృదేవతలకు సంబంధించినటువంటి తర్పణాలు విడిచిపెట్టుకునేటువంటి వారు కూడా ఆన్లైన్లో వారికి వీడియో కాల్లో కూడా తర్పణాలు విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది అక్కడ. కనుక అమోఘమైనటువంటి అవకాశం ఉన్నది. సరే, ఏది ఏమైనప్పటికీ 15వ తారీఖు రోజు చక్కగా కూడా ఈరోజు సూర్యునికి తర్పణాలు విడిచిపెట్టాలి. సూర్యునికి తప్పకుండా కూడా నమస్కరించుకోవాలి. ఈ రోజు నాడు పింక్ రిలేటెడ్ ఉండేటువంటి వస్త్రాలను ధరించండి. ఈ రోజు నాడు రాగి చెంబు కానీ మనకు రాగికి సంబంధించినటువంటి ఆచమనం చేసుకునేటువంటి వస్తువులను కానీ దానంగా ఇవ్వడం ద్వారా బ్రాహ్మణులకు అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా పితృదేవతలను స్మరించుకోండి, ఇది బాగా గమనించుకోండి. ఇక అటు పిమ్మట కనుమ. కనుమ అంటే అందరికీ చుక్క ముక్క ఉండే పరిస్థితి, అంటే ఆంధ్రాలో ఉన్నమాట చెప్తున్నా. సో కనుమ రోజు ఈ 2 రోజులు కూడా చక్కగా ఉండి, ఇది మూడో రోజు కనుమ రోజు ప్రయాణం చేయకూడదంటారు. ఇది 3 రోజుల పండుగ కనుక కనుమ పండుగ రోజు నేను చెప్పేటువంటి విషయం ఏమిటి అంటే రైతన్నలకు ఒక స్వీట్ బాక్స్ ఇవ్వండి కనుమ పండుగ రోజు. సో మీ దగ్గరలో ఉండేటువంటి రైతన్నలకు ఒక స్వీట్ బాక్స్ వారికి హ్యాపీగా ఏం లేదు ఊరికే ప్రజెంటేషన్ చేయండి. మంచి స్వీట్ బాక్స్, ఏదో పిచ్చి పిచ్చి తీసుకొని పోకుండా మంచి స్వీట్ బాక్స్ ప్రజెంటేషన్ చేయండి. దగ్గరలో ఉండేటువంటి గోమాతలు లేదా గోవుకు సంబంధించినటువంటి లైక్ ఇవాళ రేపు సిటీలో కూడా ఉంటున్నాం ఎక్కడిక్కడ. సో గోవులకు సంబంధించినవి ఎక్కడైనా ఉన్నా పల్లెటూర్లలో గోవులు కనబడినా చక్కగా పృష్ఠభాగంలో గంధము కుంకుమతో బొట్టు పెట్టండి. వాటి పాదాలకు నమస్కరించుకోండి. కుదిరితే వాటి పాదాలకు గజ్జెలను చేయించి పెట్టే ప్రయత్నం చేయండి. వెండితో పెద్ద డబ్బులేం కావు. చక్కటి ఒక ఎద్దుకు పాదాలకు ఆవుకు చక్కగా పాదాలకు గజ్జలు, ఆ వెండితో మన స్త్రీమూర్తులకు ఏ విధంగానైతే పాదాలకు మనకు వెండి పట్టీలు చేయించుకుంటాం అట్లా 4 పాదాలకు కానీ లేదా 2 పాదాలకు కానీ గజ్జలు చేయించి వాటికి డొనేట్ చేయండి ఆ యొక్క ఆవుకు. ఇక ఆవును ప్రతిరోజు కడగడము, తుడవడము, దానికి దానా పెట్టే అటువంటి మనిషి ఉంటారు ఎవరో ఒకరు. వారికి కుదిరితే ఒక వస్త్రం కొనియండి. ఈ కనుమ రోజు కాలభైరవ స్వామికి తప్పకుండా కూష్మాండ దీపం పెట్టండి ఉదయాత్పూర్వమే. ఇక మీ యాక్టివిటీస్ ఉంటే అవి ఆఫ్టర్ 12 తర్వాత చేసుకోండి, కానీ ఈలోపు ఆవులతో ముచ్చటించండి. ఎందుకు అంటే ఇది ఆవుల పండుగ కనుమ రోజు నాడు. సో దుక్కి దున్నినటువంటి ఆవులకు కూడా ఒక రోజు మనము పెట్టుకున్నటువంటిది కనుమ పండుగ. కనుక ఈ కనుమ రోజు కొన్ని కొన్ని ప్రదేశాలలో ఎడ్ల బండ్లు తిరుగుతూ ఉంటాయి, ఊరేగింపు చేస్తూ ఉంటారు. సో ఈ విధంగా ఉండబోతున్నది. ఇంతటి అద్భుతమైనటువంటి అమోఘమైనటువంటి 2026లో నెంబర్ 14, నెంబర్ 15, నెంబర్ 16 ఇలా కలిసి వచ్చినటువంటి ఈ యొక్క ఫెస్టివల్లో భాగంగా మరి ద్వాదశ రాశుల వారు కావచ్చును, అదేవిధంగా అర్ధాష్టమ శని, ఏలినాడు శనితో బాధపడేటువంటి వారు అందరూ కూడా ఒక అద్భుతమైనటువంటి పరిహారం చేయండి. ఎందుకంటే 2026 టోటల్ నెంబర్ 1 కనుక సూర్యునికి సంబంధించింది గవర్నమెంట్ ఉద్యోగం రావాలి అనుకున్నా, గవర్నమెంట్ సెక్టార్లో మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి అనుకున్నా, ప్రైవేట్ సెక్టార్ నుంచి గవర్నమెంట్ ఉద్యోగం మాకు ఇగస్తుంది అగస్తుంది అని చెప్పి వెయిటింగ్లో ఉండేటువంటి వారైనప్పటికీ కూడా, కోర్టు రిలేటెడ్ బాధలలో ఉండేటువంటి వారు కానీ, భార్యాభర్తలలో ఈగో ఫీలింగ్తో బాధపడేటువంటి వారు కావచ్చును. మీకు జన్మరాశిలో జన్మజాతక రీత్యా సప్తమ స్థానంలో సూర్యుడు కుజుడు ఉన్నను కూడా, లగ్నాతు సూర్యుడు కుజుడు ఉన్నను కూడా, అష్టమాతు సూర్యుడు కుజుడు ఉన్నను కూడా ఖచ్చితంగా డైవర్స్ దాకా వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఒకటికి 2 సార్లు మీ జాతకాన్ని చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మీ మీ భావాలలో సూర్యుడు కుజుడు ఎక్కడున్నాడో చూసుకోండి. ఇక అద్భుతమైనటువంటి విషయం ఏమిటంటే ఈరోజు తప్పకుండా కూడా 15వ తారీఖు రోజు కుదిరితే ఒక దంపతులకు భోజనం పెట్టండి, బ్రాహ్మణులకు, భార్య భర్త వారిద్దరిని కూడా చక్కగా పార్వతీ పరమేశ్వరుడుగా ఊహించుకోండి, లేదా విష్ణు మహాలక్ష్మిగా అనుకొని వారిద్దరిని పిలిచి తప్పకుండా ఇంట్లో ఆతిథ్యాన్ని అందించి తాంబూలాన్ని ఇచ్చి పంపించండి. ఇది నెంబర్ 1. నెంబర్ 2, ఈ రాశి ఆ రాశి అని కాదు, ద్వాదశ రాశుల అందరికీ సూర్యుని యొక్క బలం కావాలి. ఈ సూర్యుని యొక్క బలము మకరంలో ఉన్నప్పుడు సూర్యుడు అద్భుతంగా ఉంటాడు. కనుక ఈ రోజు నాడు ఖచ్చితంగా మీ 3 రోజులలో ఏదన్నా ఒక్క రోజు నాడు ద్వాదశ రాశుల వారికి సంబంధించి కోతులకు అరటి పండ్లను మీరు ఎక్కడైనా కోతులు కనబడితే అరటి పండ్లను ఇచ్చే ప్రయత్నం చేయండి. అరటి పండ్లు తినిపియండి కోతులకు. ఇక మూడో విషయం, ఎవరైతే ద్వాదశ రాశుల వారు ఈ యొక్క Makara Sankranti, Bhogi, Kanuma related తప్పకుండా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఎక్కడైనా ఉన్నట్టుంటే వారికి బట్టలు కొనియడం కానీ, అనాథాశ్రమాలలో వారికి ఏమైనా ఫుడ్ డొనేట్ చేయడం కానీ, ఏదైనా వృద్ధాశ్రమాలలో ఒక పూట భోజనం పెట్టించడం కానీ, వారికి ఏమైనా వస్త్రాలు కొనించడం కానీ, మొన్న మన ఆధ్వర్యంలో చెప్పుకోను నేను కానీ చెప్తున్నా, ఫోటోలు కూడా నేను ఇస్తాను. ఒక వృద్ధాశ్రమము చక్కగా కూడా వాసవి వృద్ధాశ్రమంలో ఒక దగ్గర మనదేమిటి బ్లాంకెట్లు, అదేవిధంగా వారికి ఒక పూట తినడానికి ఇవన్నీ డొనేట్ చేస్తే, సబ్బులు ఒక 1 మంత్ వారికి సరిపోయేటువంటి సామాన్లు అన్నీ కొనిస్తే ఎంత బాధ అనిపించింది అంటే గుడ్డల నీళ్ళు తిరిగినాయి నాకు, అరే అనిపించింది. ఎందుకంటే మన మనసు కదలాలి. ఏదన్నా రెమెడీ చేస్తే మన మనస్సు, అంటే అది రెమెడీ అని కాదు కానీ మనస్ఫూర్తిగా ఇవ్వబుద్ధి అయింది నాకు. ఏదన్నా చేస్తే మన మనసు అనేటువంటిది చలించాలి. సో నేను చెప్పానని ఎవరు చేయకండి, మీరు ఫీల్ కండి. అయ్యో ఎవరైనా బ్రాహ్మణులు ఉన్నా ఎవరైనా ఉన్నా కూడా వారిని మా సొంత ఆడపడుచు అనుకుంటారో, అన్న అనుకుంటారో, తమ్ముడు అనుకుంటారో, వారికి పిలిచి అన్నం పెట్టండి చక్కగా కూడా. అన్నం కాదు, అన్నప్రసాదంగా ఇవ్వండి. అన్నపూర్ణ అమ్మవారు చాలా సంతోషిస్తుంది. ఇది మహా అద్భుతమైనటువంటి రోజులు కనుక తప్పకుండా చేసుకోండి, మంచి అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మారు నన్ను ఇంతగా ఆదరించేటువంటి ప్రేక్షకులకు మన ఈ యొక్క మన ఛానల్ తరపున తప్పకుండా అమ్మవారి శుభ ఆశీస్సులు అని చెప్తూ మహాదేవ.
చాలా అద్భుతమైన విశ్లేషణ అందించారు గురుగారు. మీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు గురుగారు.
Thank you.
ధన్యవాదాలు.